ఇంద్రసేన గదిలో మంచం మీద పడుకుని పుస్తకం చదవసాగింది. ఆ పుస్తకం చదువుకుంటూ నవ్వుకుంది తనలో తాను. వదిన చెప్పినంత భయంగా ఏం లేదు. ఎంతకంటే భయం వేసే నవలలు ఎన్ని తను చదివింది. వదిన కబుర్లన్నీ ఇంతే. పాపం అనవసరంగా అన్నయ్యను కూడా భయపెట్టేసింది. అన్నయ్య ముఖం చూస్తుంటే నవ్వొచ్చింది. వదిన గెలిచి తీరుతుంది అనుకుంది పాపం. తమ అన్న చెల్లెళ్లే గెలుస్తారు. పుస్తకం చదువుతూ నవ్వుకుంది. అప్పుడే తలుపు చప్పుడయింది. గుమ్మం తలుపు కాక పక్కగది గుమ్మం తలుపు. తోటగలతను వచ్చాడేమో అనుకుని అటు చూడకుండా పుస్తకం చదవసాగింది. లాంగు కోటు వేసుకుని తల మీద హ్యాట్ పెట్టుకుని ముఖం సరిగ్గా కనిపించనివ్వకుండా చేసుకుని చేతిలో రివాల్వర్ పట్టుకుని గుమ్మం పొడుగున ఒక అతను నిలబడున్నాడు. ఎందుకో తల తిప్పి అటు చూసింది. అంతే, ఇంద్రసేన చేతిలో పుస్తకం జారి కింద పడిపోయింది. కెవ్వుమంది. ఆ కేక బంగళాయే కాకుండా తోటంతా ప్రతిధ్వనించింది. అతను క్రూరంగా నవ్వాడు. అతను నవ్వగానే బంగళా అంతా ఉలిక్కి పడినట్టు పెద్దగా మారుమ్రోగింది. ఇంద్రసేన భయంతో వణికిపోయింది. అతను క్రూరంగా చూస్తూ ఒక్కో అడుగు వేస్తూ దగ్గరకొస్తున్నాడు. ఆమెకు ముచ్చెమటలు పట్టేశాయి. గొంతుక తడారిపోయింది. మాట రావడం లేదు. కనురెప్పలు అలా నిలబడిపోయాయి. రెప్ప వెయ్యాలన్నా సాధ్యం కావడం లేదు. దగ్గరగా వచ్చేశాడు. ఇంకా దగ్గరకొచ్చేసి ఆమె చేయి పట్టుకున్నాడు. ఇంద్రసేన దొంగ దొంగ అంటూ గట్టిగా అరుస్తూ కెవ్వుమంటూ కేకలు వేస్తూ మంచం మీద నుండి లేవబోయింది. అతను లేవనివ్వలేదు. ఆమె నోరు మూసి అరిస్తే చంపేస్తాను అన్నాడు కోపంగా. అతని ముఖం కనిపించడం లేదు. తల నుదురు కప్పేసింది హ్యాటు. ఆనవాలు తెలియకుండా చాలా జాగ్రత్త తీసుకున్నాడు. అతని చేతిని విడిపించుకోవడానికి చూసింది. అతను వదల్లేదు. ఆమెను బలంగా పట్టుకున్నాడు. ఇంద్రసేన అతని పట్టు అతి కష్టం మీద విడిపించుకుంటూ మంచం మీద నుండి లేచిపోయింది. ఆమెకు భయంతో తెలివి తప్పిపోతున్నట్లుగా ఉంది. కళ్ల ముందు చీకటి వలయంలా తిరుగుతోంది. కళ్ళకి ఏం కనిపించడం లేదు. ఒళ్ళంతా చెమట పట్టేస్తోంది. అన్నా వదిన ఇప్పుడే వెళ్లారు. తన కేక వినిపించలేదా? వినిపించుంటుంది. అన్నయ్య పొరుగునొస్తాడు. వచ్చేస్తుంటాడు ఈ పాటికి. ఈ దొంగని చిత్తుగా మెత్తగా తన్ని బయటకు ఈడ్చేస్తాడు. ఇంద్రసేన మనసులో ధైర్యం తెచ్చుకోసాగింది. అతను కోపంగా చూశాడు. నన్ను తప్పించుకుందామనా నీ ఎత్తులు? వీల్లేదు అంటూ అరిచి ఆమెను పట్టుకోబోయాడు. ఇంద్రసేన మళ్లీ పెద్ద కేక వేస్తూ దొంగ దొంగ అని అరిచింది. అతను ఇంకా మండిపడిపోయాడు. నువ్వరిస్తే అందరూ వస్తారనా? వచ్చి నిన్ను రక్షిస్తారనా? మీ అన్న మీ వదినతో షికారుకు పోయాడు. నువ్వు అరిచినా వినిపించదు. తోటమాలి వాళ్ళు ఎవరూ లేరు. అందరూ పోయారు. ఈ తోటలో ఈ బంగ్లాలో మనమే ఉన్నాం అంటూ గట్టిగా నవ్వేశాడు. ఇంద్రసేన అదిరిపడింది. భయంతో గజగజ వణికిపోయింది. ఇతన్ని తప్పించుకోవడం ఎలా? తప్పించుకునే మార్గం లేదా? భగవంతుడా, ఇక్కడ తన చావు రాసిపెట్టుందా? తన ప్రాణం తీయడానికి వచ్చాడా? తన ఒంటి మీద వస్తువులున్నాయి, అవి తీసుకుంటాడు. చంపేసి ఆనవాలు తెలియకుండా ముఖమంతా కత్తితో చెక్కేసి రివాల్వర్పై వేలిముద్రలు లేకుండా జాగ్రత్తపడి వెళ్ళిపోతాడు. తన చావుకి కారణం ఎవరో ఏంటో ఎవరికీ తెలీదు. భగవంతుడా! ఆమె వణికిపోసాగింది.
కొద్ది నిమిషాల్లో ఈ దొంగ తన ప్రాణం తీసేస్తాడు. ఇంద్రసేన అలా నిలబడిపోయింది. ఆమె చెయ్యి గట్టిగా పట్టుకున్నాడు. నన్ను చంపకు, నీకు పుణ్యం ఉంటుంది. నన్ను వదిలే, నీకు కావలిస్తే ఈ వస్తువులు ఇచ్చేస్తాను అంటూ చేతి గాజులు, మెడలో గొలుసు తీసి ఇవ్వబోయింది. అతను ఈసారి ఇంకా గట్టిగా నవ్వేశాడు. అందాల బొమ్మ కళ్ళ ముందుంటే ఏ మగవాడు బంగారాన్ని కాసిస్తాడు? అతనికి కావలసింది స్త్రీ. నాకు ఈ బంగారం వద్దు. నువ్వు ఊ అంటే నీ ఒళ్ళంతా బంగారం చేసేస్తాను. రా, వచ్చి నా కోరిక తీర్చు. ఆ భయంతో వణికిపోయింది. రా, వచ్చి గుండెల మీద వాలిపో అన్నాడు అదోలా నవ్వుతూ. ఇంద్రసేన గజగజలాడిపోయింది. శీలం పోగొట్టుకోవడం కంటే ప్రాణం పోగొట్టుకోవడం నయం. ఆడపిల్లకు అంతకంటే అవమానం ఏముంటుంది? ఇంద్రసేన దూరంగా వెళ్ళిపోబోయింది. అతను వదల్లేదు. రమ్మని పిలుస్తుంటే దూరంగా వెళ్ళిపోతావేం? ముద్దుగా పిలుస్తున్నాను, ముద్దుగా నా దగ్గరకు రాకపోయావో అంటూ ఉరిమి చూశాడు. నీకు పుణ్యం ఉంటుంది, నన్ను వదిలిపెట్టు ప్లీజ్ అంది బ్రతిమలాడుతూ. అతను నవ్వాడు. ఆ అలాగా, అందాల బొమ్మని ఎవరైనా వదులుకుంటారా అన్నాడు. ప్లీజ్ దగ్గరకు రాకు ప్లీజ్ అంది చేతులు జోడిస్తూ. చేతిలో రివాల్వర్ మంచం మీదకు విసిరికొట్టి ఆమెనందుకుని రెండు చేతులతో బంధించేశాడు. వదులు వదులు అంటూ విడిపించుకోవడానికి చూసింది. అతను వదల్లేదు. ఆమె ఒళ్ళంతా ముద్దులతో ముంచేశాడు. ఇంద్రసేన అతన్ని తోసేయడానికి ప్రయత్నించింది. చేయి పట్టి కరవడానికి చూసింది. అతని చెంప మీద చెళ్ళు మనిపించాలని చూసింది. అందుకతను అవకాశం ఇవ్వలేదు. మండిపోయింది. అతను నవ్వి ఆమెను రెండు చేతులతో పైకెత్తి పట్టుకున్నాడు. ఇంద్రసేన భయంతో అతన్ని పట్టుకుంది. అతను నవ్వుతూ మంచం వద్దకెళ్ళి ఆమెను మంచం మీద పడుకోబెట్టాడు. అందాల సుందరి ఈ క్షణం నాదవుతుంది, అందుకే నాకు చాలా ఆనందంగా ఉంది అంటూ ఆమెను మరింత దగ్గరకు లాక్కున్నాడు. శక్తినంతా కూడదీసుకుని పెనుగులాడసాగింది. అతను చాలా బలవంతుడు కావడం వలన అతని పట్టు విడిపించుకోలేకపోయింది. శక్తి చాలడం లేదు. ఓపిక తగ్గిపోతున్నట్టుగా, శరీరమంతా నీరసంగా తేలిపోతున్నట్టుగా ఉంది. ముద్దుల బొమ్మ అలసిపోయావా అంటూ నవ్వాడు. ఆమెకు ఒళ్ళు మండి అతని చెంప చెళ్ళు మనిపించడానికి చెయ్యెత్తింది. అతను ముఖం పక్కకు తిప్పుకున్నాడు. చెంప చెళ్ళు మనలేదు కాని అతని తల మీద హ్యాట్ ఎగిరి దూరంగా వెళ్ళి పడింది. అప్పుడు చూసింది అతన్ని పరీక్షగా. అతను అలా ఉండిపోయాడు. అతని వైపు చూసిన ఇందు మండిపోయింది. కృష్ణమౌళి గర్వంగా హుందాగా నవ్వాడు. మీరా, ఏంటి వేషం? వేషం కాదు, మోసం అన్నాడు. అది తెలుస్తూనే ఉంది. మోసగాళ్ళు వేషాలు వేయరు. మీ వేషాలు నా దగ్గర సాగవు అంది రోషంగా. మోసగాళ్ళు ఎవరు? అసలు మీ నాన్న మోసం చేయబట్టే పాఠం నేర్పడానికి వచ్చాను అన్నాడు నిర్లక్ష్యంగా చూస్తూ. పాఠాలు నేర్పితే మా వాళ్ళు ప్రాణాలు తీస్తారు. ఆ సంగతి మీకు తెలీదులా ఉంది. నా సంగతి వాళ్ళకు తెలీదు. నన్ను చూస్తే వాళ్ళకి హడల్ అన్నాడు. అందుకే తమరిలా వేషం మార్చుకుని మా అన్నయ్య వెళ్ళాక వచ్చారు అంది హేళనగా. ఇందు అన్నాడు. అతని కంఠస్వరం శాంత గంభీరంగా ఉంది. మాటలతో కాలాన్ని నెట్టేయడం నా పద్ధతి కాదు. నా మాట నిలుపుకోవడానికి నేనొచ్చాను అన్నాడు.
ఏంటా మాట? నిర్లక్ష్యంగా చూసింది. నీ మెడలో తాళి కట్టడం తాపీగా చెప్పాడు. అది మీ తరం కాదని 10 సార్లు 1,00,000 సార్లు చెప్పాను అంది కోపంగా. అది నా వలన అవుతుంది అవుతుంది అని ఒకే ఒక మాట కోటి మాటలుగా చెప్పాను, గుర్తులేదా? అతని స్వరం కంగుమంది. గుర్తుంది. మంత్రాలకు చింతకాయలు రాలతాయా? వేషాలు తెచ్చి డాబులు చేస్తే పనులవుతాయా అంది అదోలా నవ్వుతూ. నీ డాబు దర్పం ఈ రోజుతో సరి. నేను తలచుకున్నానంటే నిన్ను ఈ క్షణంలో అంటూ ఆమె చేయి పట్టి దగ్గరకు లాక్కున్నాడు. ఆ లాక్కోవడంలో విసురు, పొగరు, కోపం కలబోసున్నాయి. వదలండి, ఏంటిది అంది కోపంగా. వదలకపోతే అన్నాడు పంతం పట్టినట్లుగా. చంపేస్తాను. చంపు అన్నాడు మొండిగా ఆమెనింకా దగ్గరకు లాక్కుంటూ. చి, వదలండి, వదలమంటే వదులుతారా లేదా అంది పట్టు విడిపించుకోవడానికి చూస్తూ. అతను విసురుగా తలెత్తి, పౌరుషం పడుతున్నావు, నా నుండి తప్పించుకోలేవా అన్నాడు వెటకారంగా. మగవాడి బలం ముందు, అతడి మూర్ఖత్వం, రాక్షసత్వం ముందు స్త్రీ ఓడిపోక తప్పదు. కానీ మిమ్మల్ని నేను వదిలిపెట్టను. ప్రాణం తీసి నా ప్రాణం తీసుకుంటాను అంది పౌరుషంగా. నా ప్రాణం తీయడం అంత సులభం కాదు. నీ ప్రాణం తీసుకోవడం అంతకన్నా సులభం కాదు. నువ్వు నా గుండెల్లో ఉంటావు ఎప్పుడు. ఛీ, ఆ మాట అనద్దు, నాకు అసహ్యం అంది కోపంగా. ఇందు అన్నాడు కోపంగా. అతని కేక ఆ బంగళా అంతా ప్రతిధ్వనించింది. ఇందు కళ్ళప్పగించి చూస్తూ ఉండిపోయింది. నీకు అసహ్యమా? నేను నీ భర్తను. ఆ మాటంటే మర్యాద దక్కదు. ఆ మర్యాద నేను దక్కించుకుంటాను. మీ నాన్న మీ అన్న తల భూమిలోకి వంచుకునేటట్లు చేస్తాను. వాళ్ళని నా కాళ్ళ దగ్గరికి రప్పిస్తాను అన్నాడు పంతం పట్టినట్లుగా. అంది తల ఎగరేస్తూ. నిన్ను ఇప్పుడు ఈ క్షణంలో ఏం చేసినా దిక్కులేదు. కానీ నేనంత కిరాతకుణ్ణి కాను, అందుకే వదిలేస్తున్నాను అంటూ ఆమెను వదిలి దూరంగా జరిగాడు. నిన్ను నా బలంతో లొంగదీసుకుని అత్యాచారం చేయడం నాకు ఇష్టం లేదు. నా భార్యగా నీకు నువ్వు నీ మనసుని, నీ శరీరాన్ని, నీ ప్రేమను, నీ అనురాగాన్ని నిండు మనసుతో నాకు అర్పించినప్పుడే నీ శరీరంపై చేయి వేస్తాను. అంతవరకు నిన్ను ముట్టుకోను. ఈ రోజుకి సరిగ్గా వారం రోజుల టైం ఉంది అంటూ ఆగాడు. ఇంద్రసేన తల తిప్పేసింది ఆ మాటలు తను విననట్టుగా. ఆ రోజున నీకు కూడా తెలియకుండా నేను తీసుకెళ్లి పెళ్లి చేసుకుంటాను. ఆ మాట ఖాయం. నీ అన్నకి నీ తండ్రికి చెప్పుకో, వాళ్ళు ఎలా నిన్ను కాపాడతారో కాపాడుకోమను అన్నాడు. ఇంద్రసేన రోషంగా చూసింది. మీతో నా పెళ్ళా? హేళనగా అంది. మీరు పగటి కలలు కంటున్నారు. ఆ ఆశ వదులుకోండి. 4 రోజుల పాటు బ్రతకాలని ఆశించండి. పరుగెత్తి పాలు తాగడం కంటే నిలబడి నీళ్లు తాగడం మంచిదని గ్రహించుకుని మరో అమ్మాయిని పెళ్లి చేసుకోండి. అంతస్తు తెలుసుకుని మాట్లాడండి. ఆకాశానికి నిచ్చెనలు వేయకండి అంది కోపంగా. అతను నవ్వాడు. ఆ నవ్వు చాలా శాంతంగా హుందాగా అనిపించింది. ఆమె మాటలకే అతను ఆవేశపడి కోపం తెచ్చుకోలేదు. నేను వస్తాను, గుర్తుంచుకో. వారం రోజుల్లో నీ మెడలో 3 ముళ్ళు వేస్తాను. నువ్వు నా అర్ధాంగి అవుతావు. నా పంతం నెరవేరుతుంది. ఈ కృష్ణమౌళి అంటే ఏంటో మీ అందరికీ తెలియజేస్తాను అంటూ చెప్పి మరో మాటకు అవకాశం ఇవ్వకుండా అతను వెళ్ళిపోయాడు.
ఇంద్రసేన అలా బొమ్మలా నిలబడిపోయి చూడసాగింది అతను వెళ్ళిన వైపే చూస్తూ. కృష్ణమౌళి వెళ్ళిపోగానే ఆమె ధైర్యమంతా గాలిలో కలిసిపోయినట్లయింది. మొదలు నరికిన చెట్టులా మంచం మీద పడిపోయింది. ఆమెకు దుఃఖం ఆగలేదు. తనని అతను ఎత్తుకుపోయి పెళ్లి చేసుకుంటాడు. అమ్మయ్యో, ఇంకేమైనా ఉందా? తండ్రి అంతస్తేం కాను, తన జీవితం ఏం కాను. అతనెవరు? తనకే అతను భర్త కావడానికి వీల్లేదు. అలా జరగడానికి వీల్లేదు. పంతం పట్టున్నాడు. అతన్ని తప్పించుకోవడం ఎలా? భగవంతుడా అనుకుంటూ కుమిలిపోయి ఏడ్చింది. అలా ఏడుస్తూ పడుకుంది. ముందుగా అంబికొచ్చింది. కావాలనే భర్తను తర్వాత రమ్మని ఏదో పని పురమాయించిందామె. అంబికొచ్చేసరికి ఇందు ఏడుస్తూ పడుకుంది. అంబిక కంగారు పడిపోయింది. ఏంటిందు, ఏమైంది? ఆమె మాట్లాడలేదు. ఇందు! ఆమె తలెత్తలేదు. దుఃఖం ఆపుకోలేనట్లు తల విదిలించేసింది. ఇందు, ఏంటమ్మా, ఏం జరిగింది? నిన్ను ఎవరు ఏమన్నారు? అడిగింది ప్రేమగా. ఏం జరిగిందా? నన్ను వదిలేసి మీరు వెళ్ళిపోయారు. నా ప్రాణం పోయినా అంతేనా? అంది ఏడుపు గొంతుతో. అదేంటమ్మా, నువ్వు ఉంటానన్నావు కదా, అందుకే వెళ్ళాం అన్నానంటే మీరు నన్ను వదిలి వెళ్ళిపోవాలా? అంబిక మాట్లాడలేదు. వాడు వాడు వాడొచ్చాడు అంది ఏడుస్తూ. వాడా? ఎవరు? అర్థం కానట్టు అడిగింది. అదే ఆ కృష్ణమౌళి. ఏంటి, కృష్ణమౌళి ఇక్కడికొచ్చాడా? అంది ఆశ్చర్యంగా కోపంగా. ఆ అంది ఏడుపు గొంతుకతో. మనం ఇక్కడికి వస్తున్నట్లు ఎలా తెలిసింది? ఏమో, ఎలా అయినా తెలుసుకుని వస్తారు. వేషాలు వేసి మోసాలు చేయగలడు. అంబిక కోపంతో ఉడికిపోయింది. వదినా, నా రోజులు బాగున్నాయి. లేకపోతే ఈరోజు అతని కోరికలకి నేను బలైపోయేదాన్ని. ఆమె మాట్లాడలేదు. నన్ను లొంగ తీసుకోవాలని చూశాడు. కానీ నేను ఎలాగో తప్పించుకున్నాను. అందుకు భగవంతుడు సాయపడ్డాడు. ఏమనుకున్నాడు? నా ఒంటి మీద చేయి వేయలేదు. పట్టినట్టుగా అన్నాడు. ఈ రోజు మొదలు వారంలోపు నన్ను తీసుకెళ్లి పెళ్లి చేసుకుంటాడట. ఆ చేసుకుంటాడు. అతని ఆటలు నేను సాగనిస్తానా? నేనంత తెలివి తక్కువ దాన్నా? అతని ఎత్తుకి పై ఎత్తు వేయను. ఎవరనుకుంటున్నాడు ఈ డాక్టర్ అంబిక అంటే? అంది అంబిక కోపంతో మండిపడుతూ. ఇంద్రసేన వదిన వైపు చూస్తుండిపోయింది. వదినా అంది. చెబుతాను, ముందు నువ్వు మొహం కడుక్కో. నువ్వు మీ అన్నకి ఏం చెప్పకో. ఈ కృష్ణమౌళి పని చెబుతాను. నిన్ను ఎవరికీ తెలియకుండా దాచేస్తాను అంది. ఇంద్రసేన ఆశ్చర్యపోయింది. అంబిక మీద నమ్మకంతో అన్నగారికి ఏం చెప్పదలుచుకోలేదు. అతను వచ్చేసరికి ఇందు మామూలుగా కూర్చుంది. జయరాం వచ్చి, ఇందు నువ్వేనా కేకలు వేశావు? నేను మొదట భయపడ్డాను, వచ్చి చూద్దామనుకున్నాను అన్నాడు. ఇందుకి నవ్వు రాకపోయినా నవ్వింది. మీది మీ చెల్లెల్ది మరీ విచిత్రం. ఏదో పుస్తకం చదివి కేకలు వేసింది మనల్ని ఆడించడానికి, లేకపోతే ఇక్కడికి దొంగలు ఎలా వస్తారు అంటూ నవ్వుతూ ఇందు వైపు ఓరగా చూసింది అంబిక. ఇందు ముఖం నల్లగా మాడిపోయినట్లవడం జయరాం గ్రహించలేదు. నవ్వేశాడు.
చెల్లెలు కేక వేయడం ఒట్టిదేనని మనసు తేలికపడినట్టయింది. ఆ రాత్రి ఉండిపోదామన్నా ఇందు ఇష్టపడలేదు. వెళ్ళిపోదామని గట్టి పట్టు పట్టింది. ముగ్గురు కారులో ఇంటికి వెళ్ళిపోయారు. అంబిక బాగా ఆలోచించి ఇంద్రసేనని పిలిచి చెప్పింది. ఇందు, నువ్వు ఈ ఊళ్ళో ఉండడం మంచిది కాదు. ఎలా వదినా, ఏం చేయమంటావ్ అంది భయంగా. నిన్ను ఏ ఊరైనా పంపించేస్తాను అంది అంబిక. ఏ ఊరు అడిగింది. నీ స్నేహితురాలింటికి వెళతానన్నావుగా, మీ అమ్మ నాన్నగారితో చెప్పి అక్కడికి పంపించేస్తాను. నువ్వు వారం రోజులు అక్కడే ఉండిరా అంది రహస్యంగా. ఇందు ఉత్సాహంగా ఒప్పుకుంది. అంబిక మనసులో నవ్వుకుంది. అత్తగారిని మామగారిని ఒప్పించింది. వాళ్ళు కూతుర్ని పెళ్లికి పంపడానికి కోడలి మాట మీద ఒప్పుకున్నారు. జయరాం ట్రైన్లో చెల్లెల్ని తీసుకుని వెళ్ళి దిగబట్టి వస్తానంటే అంబిక వద్దని, ఆ ఊరు తన స్నేహితురాలు పనుండి కారులో వెళుతుందని ఆమెతో పంపిస్తానని చెప్పడంతో ఎవరూ ఏం మాట్లాడలేదు. సరేనని ఒప్పుకున్నారు. ఇందు ఉత్సాహంగా ప్రయాణం అవసాగింది. అంబిక ఎవరితోనో ఫోన్లో చాలాసేపు మాట్లాడింది రహస్యంగా. అంబిక మనసు తేలికైంది. మనసంతా సంతోషంగా ఉంది. ఆ మర్నాడు ఉదయం ఆమె స్నేహితురాలు కారు తీసుకుని వస్తోంది. ఆ కారులో ఇందు వెళుతోంది ఆమె ఫ్రెండింటికి. మర్నాడు కారు రాగానే ఇందు అందరికీ చెప్పి మహారాణిలా కారులో కూర్చుంది. అంబిక తన స్నేహితురాలికి ఆడపడుచు జాగ్రత్త అని చెప్పింది. కారు బయలుదేరి వెళ్ళిపోయింది. అంబిక సంతోషానికి పట్టపగ్గాలు లేవు. ఆమె ఉత్సాహంగా ఉంది. ఆమె ఉత్సాహాన్ని మనసులో దాచుకుంది. ఎవరికూ తెలీదు. అదే రహస్యం. ఇంద్రసేన ఆమెతో ఏం మాట్లాడలేదు. కారు ముందుకు సాగిపోతోంది. ఆమె ఒకసారి ఇందు వైపు చూసింది. ఇందు కూడా తల తిప్పి చూసింది. ఆమె చిరునవ్వు నవ్వింది. నీకు అంబిక వదినవుతుందా అడిగింది. అవును అన్నట్లు చెప్పింది. ఇంకా పెళ్లి కాలేదుగా? ఇంద్రసేన మాట్లాడలేదు. చక్కగా అందంగా ఉన్నావు, నీలాంటి చక్కని వాడే నీకు జంటగా వస్తాడు అందామె. ఆ మాటలకి ఇందు చెంపలు ఎర్రబడ్డాయి. ఆమె వైపు చూసి చిరునవ్వు నవ్వి ఊరుకుంది. నిన్ను పెళ్లి చేసుకునేవాడు నిజంగా అదృష్టవంతుడు అంది ఇందువైపు పరీక్షగా చూస్తూ. ఆమె మాట్లాడలేదు. ఆ వచ్చే పెళ్లికొడుకు నిన్ను ఎగరేసుకెళ్లి మరీ పెళ్లి చేసుకుంటాడు అంది ఓరగా చూస్తూ. ఆ మాటలకి ఇంద్రసేన ఉలిక్కి పడ్డట్టయింది. ఆమె వైపు అదోలా నుదురు చిట్లించి చూసింది. ఆమె వెంటనే పక్కున నవ్వేసి, నీ అందం అటువంటిది, ఆడదాన్నైనా నాకే నిన్ను చూస్తుంటే అంటూ కంఠస్వరం తగ్గించి డ్రైవర్ వింటాడన్నట్టు నీ బుగ్గలు అంటూ ఆమె చెవిలో గుసగుసలాడింది నవ్వుతూ. ఇంద్రసేన సిగ్గుపడిపోయింది. మనసులో గర్వపడింది. తనంత అందగతే ఈ ప్రపంచంలో లేదన్నట్టుగా తలపోస్తూ తన ఫ్రెండ్స్, బంధువులు తనని ఎంతగా పొగిడేవారు గుర్తు తెచ్చుకుంటూ నవ్వసాగింది. ఆమె ఏదో మాట్లాడుతోంది. ఇంద్రసేన పరధ్యానంగా వింటోంది. ఆమె మనసంతా ఏమిటోగా ఉంది. కృష్ణమౌళి తనని ఎత్తుకుపోయి పెళ్లి చేసుకుంటానని శపథం చేశాడు. ఆమె పళ్ళు పటపట్లాడించింది.
వదినే గనక తనకి సహాయంగా ఉండకపోతే చిచ్చి ఈ మాటలన్నీ అన్నయ్యకు, డాడీకి, మమ్మీకి ఏం చెప్తుంది? వదిన చదువుకుంది, తెలివైంది, చెప్పింది అర్థం చేసుకోగలదు. అందుకే అంత తెలివిగా తను చెప్పింది విని తనని ఫ్రెండింటికి పంపిస్తోంది. అదే ట్రైన్లో తను వెళ్ళేటట్టయితే అతను అదే ట్రైన్లో తనని వెంటాడి నిజంగా ఎత్తుకుపోయేవాడు. వదిన ఫ్రెండ్ వెళుతుంటే కారులో పంపిస్తోంది. ఇప్పుడు కృష్ణమౌళి కాదు కదా, ఆ బ్రహ్మదేవుడు కూడా తను వైజాగ్ దాటొచ్చేసింది అన్న సంగతి తెలీదు. ఇంద్రసేనకి చాలా సంతోషంగా ఉంది. వదిన కృష్ణతో తనకి పెళ్లి నిశ్చయం చేస్తాను అంది. అతను వదిన మాట విని ఒప్పుకుంటాడా? అతను చాలా అందంగా ఉంటాడట. అతన్ని ఒక్కసారి చూస్తే. ఇందు చిరునవ్వు నవ్వుకుంటూ తీయని ఆలోచనల్లో తేలుకోసాగింది. ఆమె మళ్ళీ ఇందువైపు పరీక్షగా చూస్తూ, ఏంటి నీలో నువ్వే నవ్వుకుంటున్నావు అడిగింది. అబ్బే ఏం లేదండి అంది తడబడుతూ. ఏం లేదంటే మాత్రం నేను గ్రహించుకోలేనా? పెళ్లి కాని అమ్మాయిలు కాబోయే వరుడు గురించి తీయగా ఆలోచించుకుంటారు అవునా అంది సూటిగా చూస్తూ. ఇందు మాట్లాడలేదు. చూడమ్మాయి, చెంపలు ఒకసారి అద్దంలో చూసుకో, ఎలా ఎర్రబడ్డాయో అంది నవ్వుతూ. ఇంద్రసేన మాట్లాడకుండా కూర్చుంది. ప్రతి విషయం ఈమె పసిగట్టేస్తున్నట్టే ఉంది. ఆమెతో వాదించే కంటే ఊరుకోవడమే మంచిది అనిపించింది ఇందుకి. ఆమె మాటల్లో పడి ఎంత దూరం వచ్చారో ఏంటో తెలియడం లేదు. మధ్య ఒక చోట ఆపించి కూల్ డ్రింక్స్ తాగారు. కారు మళ్ళా బయలుదేరింది. కారు చాలా స్పీడ్గా వెళుతోంది. ఇంద్రసేన కళ్ళు మూసుకుని సీటుకి చేరబడింది. నిద్రపోలేదు. కళ్ళు మూసుకుని చేరబడితే ఆమె ఏం పలకరించదు అన్న ఉద్దేశంతో. కారు బయలుదేరి 4 గంటల సేపు అయింది. ఉన్నట్టుండి కారు సడన్గా ఆగింది. ఏంటి అన్నట్టు చూసింది. ఎదురుగా ఒక కారు ఆగింది. కారులో నుండి ఒక అతను దిగి ఇటుగా వచ్చాడు. ఆమె అతన్ని చూస్తూనే, నువ్వా? ఏంటి అడిగింది ఆతృతగా. అతను ఆమె దగ్గరకొచ్చి చాలాసేపు ఏదో మాట్లాడాడు. ఆమె కంగారుగా బెంగగా వింటోంది. ఆమె ఆ మాటలు విని కంగారు పడుతూ ఇందు వైపు చూస్తూ, విన్నావుగా, నేను వెంటనే వెళ్ళాలి. మా అబ్బాయికి బాగాలేదట. నీకేం పర్వాలేదు, మా డ్రైవర్ చాలా మంచివాడు. నిన్ను మీ ఫ్రెండింటికి జాగ్రత్తగా తీసుకువెళ్తాడు, వెళ్ళు అంటూ కారు దిగి ఆ కారు ఎక్కుతూ అంది. జాగ్రత్త, భయం లేదు, వెళ్ళు. నేను వెళ్ళి అంబికకు చెప్తానులే అంది. ఇంద్రసేన కంగారు పడలేదు, భయపడలేదు. అలాగే వెళ్ళమన్నట్టు తల ఊపింది. ఈ కారు ఇలా బయలుదేరింది. ఇంద్రసేన ఆలోచనలో పడిపోయింది. నిర్మానుష్యంగా ఉన్న రోడ్డు మధ్యలో కారు సడన్గా ఆగిపోయింది. ఏంటన్నట్టు డ్రైవర్ వైపు చూసింది. డ్రైవర్ కంగారుగా డోరు తెరుచుకుని వెళ్ళి బోనెట్ ఎత్తి చూశాడు. ఎంతసేపు చూసినా కారు స్టార్ట్ అవ్వలేదు. గంట అయిపోయింది. డ్రైవర్ ఎండలో చెమటలు కక్కేస్తున్నాడు. అలసిపోయి కొంత, కంగారు పడి భయపడి కొంత అతడికి చెమటలు పట్టేస్తున్నాయి. ఇంద్రసేనకి కంగారుగా ఉంది.
ఏమైంది ఇప్పుడెలా? భయంగా అడిగింది. పర్వాలేదమ్మా, చూస్తున్నాను, స్టార్ట్ అయిపోతుంది. ఎవరైనా మెకానిక్ ఉన్నాడేమో చూద్దామంటే ఊరు దగ్గర కాదు. ఎక్కడికైనా వెళదామంటే మిమ్మల్ని ఒక్కరిని కారులో వదిలి ఎలా వెళ్ళడం? డ్రైవర్ కంగారు పడుతున్నాడు. ఆ మాటలు వింటుంటే ఇంద్రసేనకి భయం లాంటిది వీపుపై జరజర పాకినట్లయి శరీరమంతా వణికి కాళ్లలో వణుకు ప్రారంభమైంది. ఏడుపు ముంచుకొచ్చేసాగింది. ఇప్పుడు ఏం చేద్దాం? ఏడుపు గొంతుతో అడిగింది. కంగారు పడకు తల్లి, ఏం భయం లేదు అన్నాడు డ్రైవర్. పెద్దతను చిన్నపిల్ల జడుస్తుందని గ్రహించి. మరో అరగంట ప్రయత్నించినా కారు స్టార్ట్ అవ్వలేదు. ఇంద్రసేనకి కళ్ళనీళ్లు గిరగిరా తిరిగిపోసాగాయి. ఉండు తల్లి, ఇటు ఏదైనా కారు వెళితే ఆపుతాను అన్నాడు. ఇంద్రసేన మాట్లాడలేదు. ఆమెకు మాట రావడం లేదు. అంతలో ఒక కారు అటుగా వెళుతోంది. డ్రైవర్ కారు ఆపాడు. కారులో ఒక ఆమె కూర్చునుంది. ఇంద్రసేన కంటే 5 సంవత్సరాలు పెద్ద ఉంటుంది. మర్యాదస్తురాల్లా కనిపించింది. డ్రైవర్ కారాపి ఏంటని అడిగాడు. ఈ డ్రైవర్ చెప్పాడు. డ్రైవర్ అమ్మగారు ఇష్టమన్నట్లు చూశాడు. ఆమె వెంటనే పరిస్థితి అర్థం చేసుకుని ఇంద్రసేన వైపు నవ్వుతూ చూస్తూ తన కారులోకి రమ్మని చెప్పింది. ఆమెను చూస్తూనే ఇంద్రసేనకి భయం తగ్గి ధైర్యం వచ్చింది. ఆమె అలా ఆప్యాయంగా రమ్మని పిలవడంతో ఆ కారులో కూర్చుంది. డ్రైవర్ ఆమె సూట్ కేసు ఆ కారులో పెట్టి, మీరు వెళ్ళండి, భయం లేదు, నా కోసం ఆలోచించకండి, నేను ఎలాగోలా వెళ్ళి మెకానిక్ని తీసుకునొచ్చి కారు బాగు చేస్తాను అని చెప్పాడు. ఇందు అలాగే అన్నట్టు తల ఊపింది. కారు బయలుదేరింది. ఆమె ఏవో మామూలు మాటలు అడిగింది. మీరెక్కడి నుండి వస్తున్నారు? ఎక్కడికి వెళుతున్నారు? ఎవరమ్మాయి? ఏం చదువుకుంటున్నావని ఇందు చెప్పింది. కారు ఊరి చివరికి వచ్చేసింది. ఈ ఊరేంటో ఇందుకి తెలియలేదు. ఇక్కడ మా పిన్నిగారి ఇల్లుంది, వెళ్ళి చూసి మళ్ళీ బయలుదేరి వెళదాం అందామె. వాళ్ళ కారు వాళ్ళ కారులో తనని తీసుకువెళుతోంది. తను అడ్డు చెప్పడం బాగుండదని సరే అంది. కారు తిన్నగా ఓ బంగ్లా గేట్లోకి ప్రవేశించింది. చుట్టూ ఏ ఇళ్ళు లేవు. పెద్ద తోట మధ్యలో ఉంది ఆ బంగ్లా. కారు తిన్నగా గ్యారేజీలోకి వెళ్ళాగింది. గ్యారేజీలో కారు ఆగగానే గ్యారేజీ షట్టర్స్ కిందకు పడిపోయాయి. ఇంద్రసేన కారు దిగుతూ ఆ శబ్దానికి ఉలిక్కిపడి చూసింది అటు. షట్టర్స్ ఎందుకు మూసేశారు అన్నట్టు ఆమె వైపు చూసింది. ఆమె ఇందు భుజం తడుతూ, కంగారు పడకండి, మళ్ళీ తెరుస్తారు, ఇక్కడ భోంచేసి బయలుదేరదాం, అందుకు మిమ్మల్ని లోపలికి రమ్మన్నాను అంది నవ్వుతూ. ఇంద్రసేన ఏం మాట్లాడలేకపోయింది. గ్యారేజీలోంచి బంగ్లా లోపలకు వెళ్ళడానికి తలుపుంది. ఆ తలుపు తీసుకుని ఆమె లోపలకు ప్రవేశించింది. ఆ వెంట ఇంద్రసేన కూడా వెళ్ళింది. హాయిగా ట్రైన్లో వెళ్ళిపోయినా బాగుండేది, ఏ తిప్పలుండేవి కావు మనసులో విసుక్కుంటూ అనుకుంది. ఏంటి ఈరోజు ఇలా అయింది? ఇంద్రసేనకి అంత ధైర్యం తెచ్చుకోవాలని ప్రయత్నించినా భయం పోవడం లేదు. ఎవరీమే? ఎవరో తెలీదు, నమ్మకంతో వచ్చేసింది.
దొంగల ముఠా నాయకురాల్లా ఉంది అనుకుంది మనసులో. లక్ష అనుమానాలు భయాలు తలెత్తుతూనే ఉన్నాయి. పైకి ఆ భయాన్ని ప్రకటించకుండా ధైర్యంగా ఆమె వెంట వెళ్ళసాగింది. ఆమె నవ్వుతూ స్నేహపూర్వకంగానే ఉంది. ఇంద్రసేనని ఎంతో జాగ్రత్తగా లోపలికి తీసుకెళ్ళింది. బంగ్లా లోపల ఎంతో అందంగా ఉంది. ఖరీదైన ఫర్నిచర్, దానికి తగినట్టు కింద ఖరీదైన కార్పెట్ పరిచుంది. ఆశ్చర్యంగా చూసింది. ఈ బంగ్లాలో ఉన్న వాళ్ళు ఎవరో గాని చాలా గొప్పవాళ్ళు అయి ఉంటారు అనుకుంది. అంత పెద్ద బంగ్లాకి డ్రైవరు ఆమె కనిపిస్తున్నారు. డ్రైవర్ ఆమె సూట్ కేసు పట్టుకొచ్చి లోపల పెట్టేశాడు. ఇంద్రసేన ఆమె వైపు చూస్తూ కంగారుగా అంది, నా సూట్ కేసు ఎందుకు తెచ్చేశాడు అంటూ. ఆ మాటలకు ఆమె నవ్వి, స్నానం చేసి బట్టలు మార్చుకుంటారేమోనని నేనే తెమ్మన్నాను, మరీ అంత భయపడిపోతున్నారేమిటి అంది నవ్వుతూనే. ఇంద్రసేన నవ్వలేదు. నేనిప్పుడు స్నానం చేయను అంది. మీరు ఆ గదిలోకి వెళ్ళి కూర్చోండి అంది ఆమె అటువైపున్న గదిలోకి దారి చూపిస్తూ. ఇంద్రసేనకంతా అయోమయంగా ఉంది. ఇక్కడికొచ్చాక ఆమె చెప్పినట్లు వెనక తప్పదు. అందుకే మౌనంగా ఆ గదిలోకి వెళ్ళింది. ఏసీ రూమ్ వలన తలుపు వేసుంది. మెల్లగా తలుపు తీసుకుని లోపలకు అడుగు పెట్టింది. అంతే, కెవ్వుమని అరవబోయి అలా ఉండిపోయింది. మాట రాలేదు. గొంతుక తడారిపోయినట్లుగా అయింది. వెనక్కి పారిపోవాలని ప్రయత్నించింది. కానీ కాళ్ళు నేలకు అంటుకుపోయినట్లుగా అనిపించసాగింది. స్వాగతం, సుస్వాగతం, అందాల రాణికి సుస్వాగతం, ముత్యాల బొమ్మకి స్వాగతం, సుస్వాగతం అంటూ తల కొద్దిగా వంచి చేతులు చూపుతూ అన్నాడు. కృష్ణమౌళి ఫుల్ సూట్లో అందంగా దర్జాగా నవ్వుతూ కొంటిగా చూస్తూ అంటున్న ఒక్కో మాట వింటూ అలా ఉండిపోయింది. మీరా అంది ఆశ్చర్యంగా భయంగా. ఆ నేనే. ఏం ఆశ్చర్యంగా ఉందా అడిగాడు నవ్వుతూ. ఆమె మాట్లాడలేదు. చూసావా ఈరోజు ఎలా నన్ను వెతుక్కుంటూ వచ్చావో అన్నాడు. ఆ మాటల్లో హేళన తొంగి చూసింది. ఆమె మనసు ఒక్కసారి బుస్సుమంది. ఒక్కసారి అతని వైపు కోపంగా చూసింది. ఏంటి మోసం, అడుగడుగునా ఏంటి నాటకాలు అడిగింది కోపంగా. మోసం కాదు, మరి దీన్ని ఏమంటారు? ప్రేమ అంటారు నవ్వాడు. చిచ్చి, ఆ మాట ఉచ్చరించడానికి సిగ్గనిపించడం లేదు. సిగ్గా ఎందుకు అంటూ నవ్వి, ఇది సిగ్గుపడవలసిన విషయం కాదు, గర్వపడవలసిన విషయం. ఆనాడు శ్రీకృష్ణుడు రుక్మిణిని ఎత్తుకు వెళ్ళి పెళ్లి చేసుకున్నాడు. ఆహా, మీరు శ్రీకృష్ణుడు అయిపోయారని భావిస్తున్నారా? ఆ రుక్మిణి కోరి పెళ్లాడింది ఆ శ్రీకృష్ణుణ్ణి. కానీ ఈ ఇందు మిమ్మల్ని పెళ్లి చేసుకోవడానికి సిద్ధంగా లేదు అంది కోపంగా. అతను గట్టిగా నవ్వేశాడు. నిన్నిక్కడికి తీసుకొచ్చింది ఎందుకో తెలుసా? తెలుసు, పళ్ళ బిగువన కోపం ఆపుకుంటూ అంది. గ్రహించుకున్నావా? ఆహా, ఆ గ్రహించుకున్నదేమిటో సెలవిస్తారా? కొంటిగా అడిగాడు. మీకు తిన్నగా బ్రతకడం ఇష్టం లేదని కోరి మీ నాశనాన్ని చేతులారా తెచ్చుకుంటున్నారని ఈ విషయం మా డాడీకి మా అన్నయ్యకు తెలిస్తే అంది కోపంగా. ఆ తెలిస్తే ఏం చేస్తారు? నన్ను అడగడం దేనికి, మీకే తెలుస్తుంది. అతను గట్టిగా నవ్వేశాడు. మీ నాన్న ఒక పెద్ద ఫూలయ్యాడు. మీ అన్నయ్య ఒక అమ్మాయిలా చేతికి గాజులు వేసుకుని ఇంట్లో కూర్చున్నాడు అన్నాడు హేళనగా.
కృష్ణమౌళి గారు, ఆమె కంఠస్వరం కంగుమంది. ఆజ్ఞాపించండి ఏంటో అన్నాడు హేళనగా. ఛీ, మీతో మాటలు నాకు అనవసరం. ఇక్కడ మీ ఎదురుగా ఉండడం ఇష్టం లేదు, చిచ్చి అంటూ ఇంద్రసేన వెనక్కి తిరిగి తలుపు తీసుకుని బయటకు పరిగెత్తింది. ఆమెను అక్కడికి తీసుకొచ్చిన మణి అన్న ఆమె ఇందుకి ఎదురొచ్చింది. ఎక్కడికి వెళుతున్నావు? ఆమె కంఠస్వరం గంభీరంగా ఉంది. ఎక్కడికా? నా ఇష్టం వచ్చిన చోటుకి అంటూ తల ఎగరేసి చాలా పొగరుగా అంది. ఛీ, నువ్వొక ఆడదానివా? ఒక ఆడదాన్ని బంధించి ఇక్కడికి లాక్కొస్తావా? నేను నిన్ను లాక్కొచ్చానా? నీ కారు చెడిపోతే మా కారు ఆపించి అందులో దర్జాగా కూర్చున్నావు, ఇంకా పైగా నన్నంటున్నావా అంది మణి కోపంగా. ఇందు వెంటనే మాట్లాడలేకపోయింది. ఇక్కడికొచ్చినందువలన నీకేంటి నష్టం అడిగింది. ఆ మాట అడగడానికి నువ్వెవరు అంది ఇందు కోపంగా. నేను కృష్ణమౌళి గారికి స్నేహితురాల్ని అంది శాంతంగా. ఓహో అంటూ వెటకారంగా చూసింది. వట్టి స్నేహితురాలివేనా లేక ఇంకా ఏమైనా అంటూ హేళనగా అదోలా చూసింది ఇందు. ఇంకా ఏమైనా అంటే అడిగింది మణి. అదే అంది నవ్వుతూ. ఆ అదే ఏంటో నీలా రోడ్డు పట్టుకు తిరిగే వాళ్ళకి తెలుస్తుంది, మాలాంటి వాళ్ళకి తెలీదు అంది చాలా శాంతంగా. ఏమన్నావ్? కోపంగా అరిచింది. నోరు మూసుకుని లోపలకు పదమన్నాను అంది. ఎంత పొగరు నీకు! నన్ను ఆజ్ఞాపించడానికి నువ్వెవరు? కాలితో నేలను బలంగా తన్నింది ఇంద్రసేన. ఎవరు అన్న గంభీర స్వరం వినిపించడంతో ఒక్కసారి వెనక్కు తిరిగి చూసింది. గది గుమ్మం వద్ద కృష్ణమౌళి నిలబడున్నాడు. ఒక్క క్షణం ఇద్దరి చూపులు కలుసుకున్నాయి. ఎవరనుకుంటున్నావు అన్నట్టున్నాయి ఆమె చూపులు. నన్ను నువ్వు అంత చులకం చేస్తున్నావా? నేనెవరో నీకు తెలుసా? నా పంతం పట్టుదల ఏంటో నీకు ఇంకా తెలీదు అన్నట్లు కోపంగా చూశాడు. అన్నట్లు నిర్లక్ష్యంగా చూసింది. ఆవిడెవరో నాకు అనవసరం, నేను ఇంట్లో ఒక క్షణం ఉండను అంటూ ముందుకి అడుగు వేసి పరిగెత్తబోయింది. వెంటనే చెయ్యి పట్టాపాడు. ఛీ అంటూ విదిలించుకోబోయింది. అతడు ఆ చేతిని వదిలిపెట్టలేదు. మణి అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఇంద్రసేన అతని పట్టు విడిపించుకోవడానికి ప్రయత్నించసాగింది. కృష్ణమౌళి నవ్వకుండా ఆమె వైపు రెప్పవాల్చకుండా చూడసాగాడు. వదలండి అంటూ అరిచింది. వదలను మొండిగా చెప్పాడు. వదలకపోతే చంపేస్తాను ఇందు ఉరిమి చూసింది. ఆ అంటూ ఆ చేతిని మెలిపెట్టి దగ్గరకు విసురుగా లాక్కున్నాడు. అబ్బా అంటూ చిన్నగా అరిచింది. అతను లాగిన విసురుకు వెళ్ళి అతని గుండెలపై పడింది. కృష్ణమౌళి ఆమెను రెండు చేతులతో బంధించి దగ్గరకు తీసుకుంటూ మృదువుగా చెప్పాడు. ఇందు. ఆమె మాట్లాడలేదు. పళ్ళు బిగించి అతని పట్టు నుండి విడిపించుకోవడానికి ప్రయత్నించింది. నువ్వు నీ ఇంటికి వచ్చావు, ఇందులో నువ్వు కోపం తెచ్చుకోవాల్సిందేం లేదు. నా ఇల్లా? కంపరంగా చూసింది. నీ ఇల్లే.
ఆ మాట మీరు నా దగ్గర అనవలసింది కాదని మీకు లక్షసార్లు చెప్పాను. మీ భార్య ఎవరో ఆవిడ దగ్గర చెప్పండి. నన్ను వదలండి, నేను వెళ్ళాలి అంది కోపంగా. ఎక్కడికి? అడిగాడు హేళనగా. మా ఇంటికి. మీ ఇంటికా? అంటూ నవ్వి, మీ ఇంటి దగ్గర నీకోసం ఎవరూ ఎదురు చూడడం లేదు. నువ్వు హాయిగా మీ ఫ్రెండ్ ఇంటికి చేరుకున్నావు అనుకుంటున్నారు అన్నాడు. ఆ? అయోమయంగా చూసింది. చూడు, నువ్విక్కడ బందీవయ్యావన్న సంగతి చెట్టు మీద పిట్ట కూడా తెలీదు. నువ్విక్కడ రాణిలా ఉండొచ్చు అన్నాడు. ఇంద్రసేన మాట్లాడలేదు. ఆమెకు నోట మాట రాలేదు. ఇందు అంటూ ఆమె తలని ప్రేమగా నిమురుతూ, ఇన్నాళ్ల నా కల ఫలించే రోజొచ్చింది. నువ్వు నాదానివి, నేను నీ కృష్ణని. నువ్వు అనవసరంగా ఆలోచించి లేనిపోని ఊహించి చిన్నదానికి పెద్ద రభస చేస్తున్నావు అని నాకు తెలుసు. అందుకే నీకు చెబుతున్నాను. ఇందు ఏదో కోపంగా చెప్పబోయింది. నువ్వు స్నానం చేసి బట్టలు మార్చుకుని భోంచేయి, మనం తీరిగ్గా మాట్లాడుకుందాం, నీకంతా వివరంగా చెప్తాను అన్నాడు. ఆమెను మాట్లాడనివ్వకుండా బలవంతంగా గది వద్దకు తీసుకెళ్లాడు లోపలకు తోస్తూ. గదిలోకి వెళ్ళాక తలుపులు మూసేసుకుంది.